రాష్ట్రంలో విజయడంగా మోగించిన కూటమి నేతలను మున్సిపాలిటీలు ఊరిస్తున్నాయా? వైసీపీ ఆధీనంలో ఉన్న మున్సిపాలిటీలపై అధికార పార్టీ నేతలు ఫోకస్ పెంచారా? మున్సిపాలిటీల్లో పాగా వేసే దిశగా పావులు కదుపుతున్నారా? స్వచ్ఛందంగా పార్టీలోకి వచ్చే కౌన్సిలర్లకు ఆహ్వానం పలుకుతున్నారా? సీఎం సొంత జిల్లా చిత్తూరులో వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోందా? టెంపుల్ సిటీలోనూ కార్పొరేషన్ టీడీపీ వశమయ్యే రోజు ఎంతో దూరంలో లేదా?
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ ఖాతాలో ఉన్న Chittoor corporation, Punganur municipality TDP వశమయ్యాయి. వైసీపీకి చెందిన చిత్తూరు మేయర్, డిప్యూటీ మేయర్ సహా మొత్తం 24 మంది కార్పొరేటర్లు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. మరో ఇద్దరు ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లు జనసేనలో చేరాలని భావిస్తున్నారు. టీడీపీలో చేరిన 24 మంది కార్పొరేటర్లని వైసీపీ సస్పెండ్ చేసింది. చిత్తూరు కార్పొరేషన్లో మొత్తం 50 మంది కార్పొరేటర్లున్నారు. ఇదివరకే టీడీపీకి ఉన్న ఒక్క కార్పొరేటర్తో పాటు ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఎమ్మెల్యే ఓటుతో చిత్తూరు కార్పొరేషన్ టీడీపీ ఖాతాలోకి వెళ్లిపోయినట్టే. చిత్తూరు జిల్లాలో ఇన్నేళ్లు పెద్దిరెడ్డి అడ్డాగా ఉన్న పుంగనూరు మున్సిపాలిటీపై కూడా టీడీపీ పట్టు బిగించింది. మున్సిపల్ చైర్మన్తో పాటు మొత్తం 12 మంది కౌన్సిలర్లు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జి చల్లా బాబు వీరిని పార్టీలోకి ఆహ్వానించారు. పుంగనూరు మున్సిపాలిటీలో మొత్తం 20 మంది కౌన్సిలర్లు ఉండగా సగానికి పైగా టీడీపీలో చేరడంతో ఈ మున్సిపాలిటీ కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్లిపోయింది. కీలకమైన తిరుపతి కార్పొరేషన్లో కూడా వైసీపీ కార్పొరేటర్ల స్వరం మారింది. తిరుపతి కార్పొరేషన్లోని 50 డివిజన్లకు గాను 49 మంది వైసీపీ కార్పొరేటర్లే. టీడీపీకి ఒక్క కార్పొరేటర్ మాత్రమే ఉన్నారు. ఎన్నికల ముందు ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక తిరుపతి వైసీపీ కార్పొరేటర్లలో ఎక్కువ మంది టీడీపీ లేదా జనసేనలోకి జంపు కావడానికి సిద్ధంగా ఉన్నారు. కనీసం 25 మంది వైసీపీ కార్పొరేటర్లు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే కార్పొరేటర్లను చేర్చుకునే విషయంలోనూ ఆచితూచి వ్యవహరించాలని ఇటు టీడీపీ అటు జనసేన భావిస్తున్నాయి. త్వరలోనే తిరుపతి కార్పొరేషన్పై కూటమి జెండా ఎగరనుంది.